A Bittersweet Life ఇదొక South Korean action film directed by Kim Jee-woon. ఇదే సినిమాని బాలీవుడ్లో అన్అఫీషియల్గా అదే కాపీ చేసి అవరప్పన్ అనే టైటిల్తో రీమేక్ చేశారు. ఈ సినిమా రన్ టైం 2 అవర్స్ ఉంటుంది. ఈ సినిమాని ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి సీన్స్ లేవు. ఇంకా ప్లాట్ విషయానికి వస్తే సన్ ఊ అతను ఒక హోటల్ మేనేజర్, అలాగే అతను ఒక గ్యాంగ్స్టర్ కూడా. తన బాస్కి విశ్వాసంగా ఉంటాడు. అతని బాస్కి 60 ఇయర్స్ అలా ఉంటాయి. అయితే అతను 25 ఇయర్స్ ఉన్న అమ్మాయిని ప్రేమిస్తాడు. ఒక పని మీద బాస్ వేరే ఊరు వెళ్తాడు. నేను ప్రేమించే అమ్మాయికి తన ఏజ్లో ఉన్న బాయ్ ఫ్రెండ్ ఉంటాడేమో డౌట్గా ఉంది, నువ్వు ఆ అబ్బాయిని నేను తిరిగి వచ్చేంత వరకు గమనించు అని హీరోకి చెప్పి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయిని ఫాలో అవుతున్న హీరోకి కొన్ని నిజాలు తెలుస్తాయి. అలాగే హీరో కూడా తనని లవ్ చేస్తాడు. మరి తన బాస్ ఊరు వెళ్ళి తిరిగి వచ్చాక ఏం జరిగింది, హీరో తర్వాత ఏం చేశాడు, తన లైఫ్ ఎన్ని మలుపులు తిరిగాయి అనేది మిగిలిన కథ. ఇంకా మూవీ చూడొచ్చా అంటే క్రైమ్ థ్రిల్లర్ని ఇష్టపడే వాళ్ళకి ఒక మాస్టర్ పీస్. వాళ్ళు మాత్రం ఈ సినిమాని ఇష్టపడతారు. రెగ్యులర్ ఆడియన్స్కి ఈ సినిమా కొంచెం బోర్ ఫీల్ వస్తుంది. వైలెన్స్ చాలా ఎక్కువ ఉంది అండ్ మూవీ కొంచెం డార్క్ ఉంటుంది. సో డార్క్ ఫిలిమ్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుంది. కొంచెం జాన్ విక్స్ వైబ్స్ కూడా కనిపిస్తాయి. క్లైమాక్స్ బాగుంది. లీ బ్యోంగ్ హున్ స్క్విడ్ గేమ్ చూసిన వాళ్ళకి ఇతను బాగా పరిచయమే. తన యాక్టింగ్ ఈ మూవీకి హైలైట్ అసలు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకోకుండా నార్మల్గా చూడండి, ఎందుకంటే ఇది చాలా ఓల్డ్ ఫిలిం. ఇలాంటి ఫిలిమ్స్ చాలానే చూసేసాం కాబట్టి. ఈ సినిమాకి నా రేటింగ్ 4/5. మరెన్నో మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. జై హింద్.